అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఏపీ ప్రభుత్వం అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా పంపిణీ చేసేటువంటి రేషన్లో ఈ నవంబర్ 1వ తారీఖు నుంచి కీలక మార్పులు అయితే చేస్తూ ఉన్నారు. మరి నవంబర్లో పంపిణీ చేసేటువంటి రేషన్తో పాటుగా మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి 13,000 రూపాయల డబ్బులు కూడా జమ చేయబోతున్నారు. మరి ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా అనేక పథకాలను అమలు చేస్తూ రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుని రేషన్ కార్డులో పేరుంటే చాలు రేషన్ కార్డుని అర్హతగా పెట్టుకుని ఈ యొక్క పథకాలను అయితే అమలు చేస్తూ ఉన్నారు. మరి తాజాగా మనకు ఈ యొక్క రేషన్ పంపిణీలో కూడా ప్రభుత్వం కీలక మార్పులు అయితే చేస్తుంది నవంబర్ 1వ తారీఖు నుంచి. అలాగే ఈ వీరి ఖాతాల్లోకి ఒక్కొక్కరికి కూడా 13,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఏ పథకాలకు సంబంధించిన డబ్బులు రాబోతున్నాయి, ఎవరికి డబ్బులు వేస్తారు, మరి ఇటీవల రేషన్ కార్డులు పొందినటువంటి వారంతా కూడా ఈ పని ఖచ్చితంగా చేసుకోవాలి. మరి ఎలా చేసుకోవాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూసేయండి వీడియోని. అలాగే వీడియోను తప్పకుండా మీరు లైక్ చేయాలి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. వెంటనే కూడా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు అందజేయాలి అంటే తెలియజేయాలి. ఈ యొక్క పథకాల డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే వివరాలన్నీ కూడా తెలియాలి అని అనుకుంటే ఎదురుగా ఉన్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది కింద. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ మీ DERANGULA MAHESH channel మీకోసం తీసుకొస్తూ ఉంటుంది. మరి రేషన్ కార్డు ఉన్నటువంటి వారు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయి, మరి రేషన్ అనేది ఎలా పంపిణీ చేయబోతున్నారనే వివరాలన్నీ కూడా ఇక్కడ మీకు కంప్లీట్గా తెలియజేస్తాను. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కొత్త మరియు పాత రేషన్ కార్డుదారులకి అంటే కొత్తగా 9,50,000 మందికి స్మార్ట్ రేషన్ కార్డులను అయితే ఇచ్చింది. అంటే కొత్త QR code కలిగినటువంటి స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేసింది. మిగిలినటువంటి వారందరికీ కూడా మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మనకు రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం జరిగింది. అంటే పాత రేషన్ కార్డుదారులకు కూడా కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులను అయితే ఇచ్చింది. మరి ఇటీవల స్మార్ట్ రేషన్ కార్డులో ఏవైనా తప్పులు ఉంటే కూడా మనకు ఈ నెల 30 లోపు మీరు సరి చేసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం చెప్పింది. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీకు రేషన్ కార్డులో పేరు తప్పుగా ఉందా, మీ పిల్లల పేరు తప్పుగా ఉందా, మీ భార్య పేరు తప్పుగా ఉందా, మీ భర్త పేరు తప్పుగా ఉందా, వయసు తప్పుగా పడిందా, లేకపోతే ఆడ మగ అనేది తప్పుగా వచ్చిందా, డేట్ ఆఫ్ బర్త్ కూడా ఉంది, డేట్ ఆఫ్ బర్త్ ఏమైనా తప్పు వచ్చిందా, అడ్రస్ అనేది తప్పు వచ్చిందా, ఈ వివరాల్లో ఏది తప్పుగా ఉన్నా కానీ మీరు ఈ నెల చివరిలోపు మీరు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఒక అప్లికేషన్ ఉంటుంది. ఆ అప్లికేషన్ తీసుకుని మీరు యొక్క స్మార్ట్ రేషన్ కార్డులో తప్పులు ఏవైనా ఉంటే కరెక్షన్ చేసుకోవచ్చు. ఈ కరెక్షన్ చేసుకున్న తర్వాత మీకు నేరుగా చేతికి ఏం రేషన్ కార్డు ఇవ్వరు, మీకు పోస్ట్లో ఈ స్మార్ట్ రేషన్ కార్డు అనేది పంపించడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. ఈ విధంగా మీరు ఈ స్మార్ట్ రేషన్ కార్డును అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ స్మార్ట్ రేషన్ కార్డును తీసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మరి రేషనే కాకుండా ప్రతి నెల కూడా అంటే ప్రభుత్వం ఎప్పటికప్పుడు అమలు చేసేటువంటి పథకాలు కూడా మీకు అందుతూ ఉంటాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా ఈ తప్పులు ఏమైనా ఉంటే ఇలా సరి చేసుకోండి. దాంతోపాటుగా ఎవరికైనా సరే పూర్తిగా రేషన్ కార్డే రాకుండా ఉంటే, అంటే మీకు పాత రేషన్ కార్డు ఉండి కూడా ఇప్పుడు కొత్త స్మార్ట్ రేషన్ కార్డు కనుక రాకుండా ఉంటే మీరు దానికి కూడా సచివాలయానికి వెళ్ళి మీరు అర్జీ పెట్టచ్చు. అర్జీ పెడితే మళ్ళీ కూడా మీ అర్హతలను పరిశీలించి, అంటే విఆర్ఓ గారిని కలవాలి. మీ యొక్క పాత ration card xerox, Aadhaar card తీసుకుని విఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే ఆయన మళ్ళీ కూడా మీ వివరాలు అప్డేట్ చేసి మీకు మళ్ళీ కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డు వచ్చేటట్టయితే చేస్తారు. స్మార్ట్ రేషన్ కార్డును మీరు మళ్ళీ కూడా పోస్ట్ ద్వారా మీకు వస్తుంది. ఈ స్మార్ట్ రేషన్ కార్డును మీరు ఎట్లా తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా రేషన్ కార్డులో ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా, అలాగే అడ్రస్ చేంజ్ చేసుకోవాలన్నా రేషన్ కార్డుకు సంబంధించి ఈ ఆప్షన్స్ అన్నీ కూడా ప్రస్తుతానికి అందుబాటులో ఉన్నాయి. ఈ నెల చివరి వరకు మాత్రమే మార్పులు చేర్పులు అవకాశం ఉంటుంది. కొత్త రేషన్ కార్డుకు మాత్రం ఎప్పుడైనా కూడా అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంది. కానీ మార్పులు చేర్పులకు మాత్రం ఈ నెల చివరి వరకు మాత్రమే ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఈ విషయాన్ని గమనించి ఎవరైనా సరే వివరాలు తప్పుగా ఉంటే మీరు వెంటనే కూడా ఈ యొక్క వివరాలన్నీ కూడా సరి చేసుకోండి. మీకు ఏపీ ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాన్ని అయితే మనకు వెల్లడించడం జరిగింది. మరి దీంతో పాటుగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి వచ్చినటువంటి రెండు శుభవార్తలను కనుక మనం చూస్తే, ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ముందుగా 25వ తారీఖు నుంచి కూడా రేషన్ పంపిణీని అయితే ప్రారంభిస్తుంది. మరి 25 నుంచి కూడా 1వ తారీఖు వరకు కూడా ఎవరైతే వృద్ధులు, వికలాంగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇంటి వద్దకే రేషన్ అనేది పంపిణీ చేస్తారు రేషన్ డీలర్లు. అంటే 25వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు కూడా వృద్ధులు, అంటే 60 సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు, అంటే రేషన్ దుకాణానికి రాలేనటువంటి వారు, వికలాంగులు, వీరికి నేరుగా ఇంటి వద్దకే రేషన్ అయితే పంపిణీ చేస్తారు. ఇది రేషన్కి సంబంధించి ఇస్తారనమాట. మరి 1వ తారీఖు నుంచి మిగిలినటువంటి వారికి రేషన్ పంపిణీ ఉంటుంది. ఇక ఇప్పటి వరకు కూడా రేషన్లో ప్రభుత్వం పంచదార, బియ్యం మాత్రమే పంపిణీ చేస్తుంది. ఎటువంటి సరుకులు కూడా పంపిణీ చేయట్లేదు. మరి ఈ నవంబర్ 1వ తారీఖు నుంచి కూడా రేషన్ దుకాణాల ద్వారా కందిపప్పు, అలాగే పంచదార, రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు ఇవన్నీ కూడా పంపిణీ చేసేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి దీనిపైన మనకు ప్రభుత్వం మన ఎవరైతే పౌర సరఫరాల శాఖ మంత్రి గారు ఉన్నారో ఆయన ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క సరుకులన్నీ కూడా పంపిణీ చేస్తాం 1వ తారీఖున అన్నారు. అంటే బియ్యానికి బదులుగా రాగులు కానీ, సజ్జలు కానీ, జొన్నలు కానీ, కొర్రలు కానీ పంపిణీ చేయడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క ఏరియాని బట్టి అక్కడ ఇవ్వాల్సినట్టు ఇస్తారనమాట. కొన్ని ఏరియాలో రాగులు ఇస్తారు, కొన్ని ఏరియాలో జొన్నలు ఇస్తారు, కొన్ని ఏరియాలో సజ్జలు ఇస్తారు, కొన్ని ఏరియాలో కొర్రలు ఇస్తారు, కొన్ని జిల్లాలలో అట్లా అనమాట. ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేయబోతోంది. ప్రస్తుతానికి రేషన్ దుకాణాల్లో ఎటువంటి సరుకులు కూడా ఇవ్వట్లేదు. కేవలం రేషన్ బియ్యము, పంచదార ఇస్తున్నారు. దాంతోపాటు కందిపప్పు, పంచదార, ఈ రకాల ఈ సరుకులన్నీ కూడా ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. అలాగే మనకు రేషన్లో పోర్టబిలిటీ విధానాన్ని కూడా తీసుకొచ్చింది. మీరు రేషన్ను మన రాష్ట్రంలో ఎక్కడ ఏ జిల్లాలో ఏ పంచాయతీలో రేషన్ దుకాణం ఉన్నా కూడా తీసుకునేటువంటి వెసులుబాటు అయితే మరొకసారి ప్రభుత్వం కొనసాగించడం జరిగింది. అంటే పోర్టబిలిటీ అనమాట. మీరు రేషను మీ ఊర్లోనే కాదు, ఇంకొక ఎక్కడ బయట వెళ్ళినా కూడా, ఎక్కడ వేరే జిల్లాకి వెళ్ళినా కూడా మీరు అక్కడ కూడా తీసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. రేషన్ ఎక్కడైనా తీసుకోవచ్చు మన ఆంధ్రప్రదేశ్లో, రేషన్ కార్డు ఉంటే చాలు. ఇది ఒక విధానాన్ని తీసుకొచ్చింది. అలాగే రేషన్ దుకాణాలను గతంలో కేవలం 15 రోజులు మాత్రమే మనకు ఉంచేవారు. ఇప్పుడు అలా కాకుండా రేషన్ దుకాణాలను 30 రోజుల పాటు కూడా తెరిచి ఉంచేలాగా పౌర సరఫరాల శాఖ మంత్రి గారు ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి రేషన్ షాపులు కూడా ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటలకు 12 గంటల వరకు, అలాగే సాయంత్రం 4 నుంచి రాత్రి 8 గంటల వరకు కూడా రేషన్ దుకాణాలు తెరిచి ఉంచాలని, గతంలో మాదిరి 15 రోజులు కాకుండా నెల రోజులు కూడా ఈ రేషన్ దుకాణాలను ఓపెన్లో ఉంచాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతోంది. ఈ విషయాన్ని కూడా మనకు రేషన్ కార్డుదారులు గమనించి ఉదయం 8 నుంచి 12 లోపు, అలాగే సాయంత్రం 4 నుంచి 8 లోపు వెళ్ళి రేషన్ అయితే ఏదో ఒక సమయంలో మీరు రేషన్ అయితే తెచ్చుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. కాబట్టి రేషన్ అనేది తప్పనిసరిగా తెచ్చుకోండి. అలాగే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే రేషన్ కనుక మీరు 3 నెలల పాటు కూడా కంటిన్యూగా తీసుకోకపోతే మీకు నోటీస్ అనేది ఇస్తారు. ఆ నోటీసులో మీరు సరైన కారణాలను చూపిస్తేనే, అంటే మాకు పలానా ప్రాబ్లం ఉండి మేము రేషన్ తీసుకోలేకపోయామని కారణాలను వెల్లడిస్తేనే ప్రభుత్వం మీ రేషన్ కార్డును కొనసాగిస్తుంది. లేకపోతే 6 నెలల తర్వాత మీ రేషన్ కార్డును పూర్తిగా రద్దు చేసేయడం జరుగుతుంది. కాబట్టి రేషన్ కార్డు కలిగిన వారు ప్రతి ఒక్కరు కూడా ప్రతి నెల కూడా రేషన్ బియ్యం అనేది తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక రెండో పథకంగా చూసుకుంటే మనకు రెండవ శుభవార్త కనుక చూసుకుంటే ఇటీవల మనకు ఏపీ ప్రభుత్వం పిల్లలను బడికి పంపిస్తున్నటువంటి తల్లులందరికీ కూడా తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చింది. ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడుంటే 13,000, ఇద్దరుంటే 26,000, ముగ్గురుంటే 39,000 రూపాయలనైతే తీసుకురావడం జరిగింది. మరి ఇట్లా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించినా కానీ చాలామందికి డబ్బులు పడలేదు. మహిళలకు అనేక కారణాలు అయితే ఉన్నాయి. కొంతమందికి ఈకేవైసీ లేకపోవడం, మరికొంతమందికి ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, మరికొంతమందికి 6 రకాల ప్రాబ్లమ్స్ రావడం, ఇట్లా ఈ రకరకాల కారణాలు ఉన్నాయన్నమాట. అటువంటి వారంతా కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మనకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. మళ్ళీ కూడా అర్జీ పెట్టడం జరిగింది, గ్రీవెన్స్ అనేది పెట్టారు. అటువంటి వారందరికీ కూడా దాదాపు పెండింగ్ డబ్బులన్నీ కూడా వేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి నవంబర్ నెల మొదటి వారం నుంచినే రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డులు కలిగి ఉండి తల్లికి వందనం పథకానికి సంబంధించి తొలి విడతలో డబ్బులు పడిన వారు, రెండో విడతలో డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ఈ మూడో విడత ద్వారా ఒక్కొక్క వారికి కూడా ఒకరుంటే 13,000, ఇద్దరుంటే 26,000 ఇట్లా పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. ఈ విధంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారికి ఊహించని విధంగా ఈ 2 శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి ఏ తల్లి కూడా మిస్ అవ్వద్దు. అర్హుల జాబితాలో గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఆ జాబితాలో మీ పేర్లు ఉంటే మీకు 13,000 రూపాయల చొప్పున మీకు జమ కావడం జరుగుతుంది. సిద్ధంగా ఉండి ఈ యొక్క 13,000 రూపాయలను కూడా తీసుకోండి. అలాగే 1వ తారీఖున రేషన్ కూడా తీసుకోండి. ఈ విధంగా ఈ 2 పథకాల ద్వారా కూడా మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి ఈ విధంగా రేషన్ పంపిణీతో పాటు 13,000 రూపాయల డబ్బులు కూడా మీకు అందేటువంటి అవకాశం అయితే ఉంది. ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగినటువంటి వారికి వచ్చినటువంటి 2 శుభవార్తలు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుంటే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు నేరుగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది.